Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం ఒక అద్దిరిపోయే sari collection, most trending, demanding. అస్సలు బ్రాసో అంటే జనాలు డోలా మ్యాష్మిలోని ఎంత ఫాస్ట్గా అడుగుతున్నారు. బ్రాసో కూడా చాలా దీనిగా ఉంది ట్రెండింగ్గా. అందుకే నేను ఎన్నో మెసేజెస్ పెడితే కానీ ఇప్పుడు మనకి కలెక్షన్ అయితే తీసుకురాలేదు. అంటే వీళ్ళకి కూడా రావాలి కదండి. సో రాగానే మార్కెట్లోకి అయితే తీసుకొచ్చారు మన Ambica sarees వాళ్ళు అయితే. ఈరోజు ఈ కలెక్షన్ మొత్తం బ్రాసోనే. చూడండి అసలు షైనింగ్ కానీ డిజైన్స్ కలర్స్ అయితే భలే ఉన్నాయి తెలుసా నిజంగా. Single cut saris, so ఇవన్నీ కూడా with blouse single cut saris అండి.
Single cut with blouse.
అసలు భలే ఉన్నాయి సారీస్ అయితే నిజంగా సూపర్ అన్నమాట. బ్రాసో అండి, pure brasso cut sari collection. So హ్యాపీగా మీకు డైరెక్ట్ షాప్ విజిట్ ఆప్షన్, మీరు వచ్చేలోపు అయిపోతాయండి. మ్యాక్స్ ఆన్లైన్లో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. అండ్ రేట్ చెప్తే ఇంకా మీరు అవాక్ అవ్వాల్సిందే అనమాట, అంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో భలే ఉంది ఫినిషింగ్ చూడండి, ఇదిగో ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా ఎంబోజ్లో. అసలు బ్రాసో బ్రాసో అని అడిగారు కదా, సో చూసుకోండి వెయిటింగ్లో ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా. అండ్ రేట్ అయితే కేవలం నూట తొంభై రూపాయలు. మీరు విన్నది నిజమే, single cut brasso sari including బ్లౌజ్తో కలిపి మీకు ఆరు మీటర్లు అయితే ఇస్తున్నారు. సో రేట్ అయితే నూట తొంభై రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో అది కూడా చెప్తున్నాను, క్లియర్గా వినండి. అసలు చాలా బాగుంది కలెక్షన్ అయితే. వన్ బై వన్ హ్యాపీగా చూడండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీరు షాప్ వాళ్ళ నెంబర్కే పంపించేసండి, నాది కాదు షాప్ వాళ్ళ నెంబరు. పైన మనకి Ambica sarees అని ఉంటుంది. అసలు లుక్ ఎంత బాగుందో ఇది. సో అసలు ఒకదానిని మించి ఒకటి అయితే ఉన్నాయండి నిజంగా. నాకు తెలిసి ఈ సారీస్లో మీకు జాయింట్ కూడా ఎక్కడ ఏమీ కనిపించదు. సో హ్యాపీగా స్టిచ్ చేయించేసి వాడేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. వావ్ అబ్బాబ్బా, ఒక దానిని మించి ఒకటి వస్తుందండి. కలర్స్ డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయండి. ఇదిగో ఓన్లీ వన్ నైంటీ అండి. అసలు రీసేల్ చేసుకునే వాళ్ళు చక్కగా మీరు టూ డబల్ నైన్ అలా కూడా రీసేల్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే అంత హెవీగా ఉందన్నమాట. అసలు కలర్స్ అది కూడా చూడండి, సూపర్ సూపర్ ఉన్నాయి. మంచి డిజైన్స్. అంటే బ్రాసో సారీస్ చూస్తాం కానీ ఇలాంటి కొత్త డిజైన్లో మంచిగా కట్ సారీ బ్రాసో కలెక్షన్ అన్నమాట. అదిగో ఎంత హెవీగా ఉందో, అదే చాలా డిఫరెంట్గా ఉన్నాయి అసలు.
బాగుంది మేడం, ఇది మాత్రం చాలా బాగుంది.
జాయింట్ ఎక్కడైనా రావచ్చు, క్లియర్గా చెప్తున్నాను, అది కూడా వినండి.
ఇంతకుముందు మనం డోలా మినట్టే.
అంతే సేమ్ డోలా కట్ సారీ అమ్మాం కదా, సో అట్లాగే ఇవి pure బ్రాసో కట్ సారీస్ అన్నమాట.
క్వాలిటీకి అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ గ్యారంటీ అండి. ఎందుకంటే ఒకటి రెండు కాదు, ఇక్కడ నుంచి మనం చాలా కలెక్షన్స్ పెడుతూనే ఉన్నాము. అట్లాగే కస్టమర్స్ కూడా రిపీటెడ్గా అడుగుతూనే ఉన్నారు. సో అందుకే మీకోసం హ్యాపీగా మంచిగా బ్రాసో చీరలు అయితే తీసుకొచ్చారు కట్ కాన్సెప్ట్లోని. కేవలం నూట తొంభై రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, అది కూడా వినండి క్లియర్గా. హోల్డ్లో పెట్టే ఆప్షన్ కూడా లేదు.
దయచేసి హోల్డ్లో పెట్టొద్దు.
అది హోల్డ్లో ఆప్షన్ అసలు లేదండి. ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఇంకా అంతకు మించి మీరు రిప్లై ఇవ్వకపోతే ఇంక నెక్స్ట్ కస్టమర్కి వెళ్ళిపోతాయి. ఇప్పటికే పాపం చాలామంది సరే ఏం చెప్పట్లేదు అయిపోతున్నాయి అయిపోతున్నాయి అని వాళ్ళకి ఇవ్వక మీకు యాక్చువల్గా అయితే అవ్వ ఉండవు, వెళ్ళిపోతాయి. కానీ చెప్తున్నా హోల్డ్ ఆప్షన్ అయితే లేదు. చూడండి ఎంత బాగుందో, మంచి రెడ్ అసలు భలే ఉంది, మిర్చి రెడ్. ఇదిగో ఇదైతే మంచి క్లాసిక్ గ్రీన్ అండి, సూపర్. ఆ గ్రీన్ రెడ్ అసలు రెండు కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి పక్క ప- ఇదిగో మళ్ళీ అందులో మంచి థిక్ డార్క్ మెరూన్,
బచ్చలు పోండి మేడం,
బచ్చల పండు రంగు, బచ్చల పండు రంగు అసలు భలే ఉంది. దాని మీద మళ్ళీ మనకి షైనింగ్, ఆ బ్రాస్ ఫినిషింగ్ కూడా భలే వచ్చిందండి. బ్లౌజ్ చూడండి అసలు ఎంత హెవీగా అయితే ఉంది, సూపర్. ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు. వినండి క్లియర్గా స్పష్టంగా తెలుగులో చెప్తున్నా చక్కగా. ఒకటి నూట తొంభై రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీరు గుంటూరులో ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. లేదు అనుకున్న వాళ్ళు ఎక్కువ తీసుకుంటాము బల్క్లో అనుకునే వాళ్ళు, ఐదు ఆరు అంతకన్నా ఎక్కువ అనుకునే వాళ్ళు అయితే వీడియో కాల్ చేయండి. అబ్బాబ్బా అసలు స్క్రీన్కి ఏం కనిపిస్తున్నాయండి ఇవి, బయట ఎంత షైనింగ్ ఎగ్జాక్ట్గా అయితే ఉంది.
బాగుంది కదా కలర్స్,
కలర్ కూడా అసలు భలే ఉన్నాయి, నిండుగా ఉందన్నమాట మంచిగా స్క్రీన్ అయితే అసలు భలే ఉంది. కలర్స్ కూడా ఎగ్జాక్ట్గా వస్తున్నాయి, సూపర్ అండి. దేనికి అదే హైలైట్ అండి. ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని అయితే మెన్షన్ చేయలేము. సో ప్రతిదీ హైలైట్గా అయితే ఉంది, ఎవరు మిస్ చేసుకోకండి. కలెక్షన్ అయితే ఫాస్ట్గానే తీసేసుకోండి.
గట్టిగా పట్టుకోలేదు మొత్తం. ఏ
హోల్లో ఆప్షన్ కష్టము, క్లియర్గా చెప్తున్నాను. మళ్ళీ ఇంకొక బండిల్, ఇవి ఒక అద్భుతాలు అసలు ఒక దాని నుంచి ఒకటి మంచి యాపిల్ గ్రీన్ షేడ్కి ఆ లైట్ పింక్ ఇది. అబ్బా ఆర్గాన్జా బ్రాసో కూడా సేమ్ రేటా?
ఆరు కేజీ బ్లౌజ్ సేమ్, మళ్ళీ దాన్ని సపరేట్ ఎందుకు మనకి?
అదిగో సో ప్యూర్ ఆర్గాన్జా బ్రాసో కూడా ఉంది బండిల్లో, ఇది కూడా మీకు సేమ్ ప్రైస్.
ఒక్కోటి ఒక్కోటి డివైడ్ చేసుకుంటూ కూర్చో ఎవడు కొండవు.
అదిగో ఇంకా అందుకే అయితే సూపర్ అండి. లక్ ఎవరైతే ఫస్ట్ వీడియో చూస్తారో వాళ్ళకి నిజంగా హైలైట్. సో ప్రతిది కూడా మంచి హాట్ కేక్స్లా అయితే ఉంది ఈరోజు కలెక్షన్ మీకు బ్రాసో సారీలో అయితే భలే ఉన్నాయి కలర్స్ డిజైన్స్. ఇటు డార్క్ కానీ లైట్ కానీ అన్ని కలర్ చార్ట్స్ ఉన్నాయి. అంటే ఒకరికి ఒకటే అని కాకుండా మల్టిపుల్గా అసలు భలే ఉంది కలెక్షన్. అదిగో చూడండి అసలు ఎంత బాగుందో. బ్లౌజెస్ కూడా ఎగ్జాక్ట్గా వస్తున్నాయి మీకు చక్కగా. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అసలు సూపర్ అయితే ఉందండి. ఏదైనా వన్ నైంటీ, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
More than five saris తీసుకోండి. అబ్బబ్బబ్బా! చూడండి అసలు ఎంత బాగుందో. అది మనకి అదేమంటారు మీనాకరీ కాన్సెప్ట్‌లో వచ్చింది అసలు.
చీర కూడా కడితే క్లాస్గా ఉంటుంది మేడం అసలు.
సారీ అంతా కూడా సూపర్ ఉంది. అవి ఇవి కడితే సూపర్ లుక్ అండి.
సూపర్ ఉంటుంది కడితే చీర.
భలే ఉంది. బోర్డర్ కూడా చక్కగా ప్లెయిన్, ఇటు మల్టీ కలర్, మళ్ళీ ఆ మీనాకరీ కాన్సెప్ట్ సారీ. ఇదిగో ప్రతీది హైలైట్ ఉందండి. దేనికి అదే హైలైట్. సో ఈ సారీ చూసుకోవచ్చు, బ్రాసో కలెక్షన్ ప్రతీది కూడా సూపర్ ఉంది. కలర్స్ మంచి డార్క్ కలర్లో కూడా ఉన్నాయి.
బాగుంది మేడం.
భలే ఉంది.
డిజైన్ డిఫరెంట్గా
ఉంది. అదిగో ఎగ్జాక్ట్‌గా వస్తుంది అసలు కలర్ కానీ డిజైన్ కానీ సూపర్ అయితే ఉంది. ఇది మీకు షైనింగ్ అది కూడా సేమ్ ఆ ఫ్యాబ్రిక్తోనే ఉంటుందండి. ఎన్ని వాష్లైనా పడచ్చు కానీ మీకు అదైతే ఏం మారదు.
షైనింగే మారదు.
చక్కగా అసలు టీచర్స్కి వాళ్ళకి కూడా భలే ఉంటుంది. మీకు మంచి తక్కువ బడ్జెట్లో సూపర్ కట్ సారీ కలెక్షన్ అన్నమాట. pure brasoo cut sarees అండి. గుంటూరు కొత్తపేట అంబికా శారీస్. అసలు చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ కూడా భలే డీసెంట్ కలర్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి మనకి. అందులోనే మీకు ఆర్గాన్జా బ్రాసో కూడా వస్తుంది, కానీ అది కూడా మీకు ఇంకొకటి నూట తొంభై ప్రైస్లోనే ఇస్తున్నారు. సూపర్ అయితే ఉంది. క్రాప్ టాప్స్కి కూడా ఇవి కూడా భలే హైలైట్ ఉంటాయి అనమాట, షైనింగ్గా ఉంటుంది కాబట్టి. చూడండి ఇంకొకటి భలే ఉంది, క్లాసీ లుక్ వస్తుంది ఇది కూడా. అంటే లైట్ కలర్స్ బట్టి కొందరికి లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి భలే ఉంటాయి ఇవి.
దాంట్లోనే రెడ్ వచ్చింది.
అదిగో ఓకే. సో టూ అంటే ఇక్కడ బార్డర్ కలర్ మారుతుంది మీకు, రెడ్ అంతే.
బాగుంది. అది బచ్చల పండు రెడ్
సో రెండు కలర్స్ సేమ్ స్టైల్లో నియర్ బై. వీడియో రెండు రోజులుగా చూసి కావాలంటే కలెక్షన్ అయితే ఉండదండి ఇంత తక్కువ బడ్జెట్లో కాబట్టి. గంట రెండు గంటలకే కష్టం, నేను అరగంటకి పెడితేనే లేవు అంటారు. సో మీరు ఎప్పుడూ చూసి కావాలంటే కలెక్షన్ అయితే ఉండదు. అబ్బా భలే డిఫరెంట్గా ఉంది ఇది, షేడెడ్ స్టైల్ వచ్చింది, లీఫీ టెక్స్చర్ అది కూడా బాగుంది డిఫరెంట్ ప్యాటర్న్లోని. అంటే క్రీపర్ స్టైల్లో లీఫ్ డిజైన్ ఇచ్చారనమాట కొమ్మల్ని. అది బ్లౌజ్ దానికి. ఓకే, షైనింగ్ అది కూడా మీకు రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఇంత కూడా పెద్దది ఉంది మేడం.
గ్రీన్
కటింగ్ కూడా పెద్ద కటింగ్.
ఓకే. సో పెద్ద కటింగ్స్ అది బాగుంది, చూసుకోవచ్చు బ్లౌజెస్ అది కూడా. ఎక్కువ వచ్చిన ప్రాబ్లం లేదు కాదండి, ఇప్పుడు చెప్పిన దాని మీద తక్కువ వచ్చింది అనుకో జస్ట్ ఒక ఫైవ్ పాయింట్స్ అటు ఇటు మళ్ళీ ఓ కామెంట్స్ వస్తాయి. సో అందుకనే ఎగ్జాక్ట్గా సిక్స్ మీటర్స్ అని చెప్తున్నాము. ఇంకా ఎక్స్ట్రా వచ్చినా హ్యాపీ అనమాట బ్లౌజెస్తో ఇంక్లూడింగ్ చేసి. అసలు భలే ఉంది కలెక్షన్. ఇదిగో వన్ మోర్ కలర్, మంచి ఫ్యాన్సీ కలర్స్ వస్తున్నాయి, భలే ఉంది.
సూపర్.
అదేదో వీడియోస్లో సూపర్ బ్రో అన్నట్టు ప్రతి పీస్ కూడా హైలైట్ అయితే ఉన్నాయి అన్నీ కూడా. చూసుకోవచ్చు కలర్ వైజ్ కూడా మీకు.
ఇదిగో దాంట్లో మళ్ళీ మీకు స్టోన్స్ వస్తున్నాయి. చిన్న చిన్న టిక్కీస్ ఉంటాయి కదా, సో ఆ టిక్కీస్ స్టిక్ చేసి వస్తుంది. కానీ ఇంకా సేమ్ మళ్ళీ బండిల్ సపరేట్ చేసేది ఏం లేదండి. ఆ వచ్చిన బండిల్స్ మీకు అలాగా ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఒక్కొక్కటి వన్ నైంటీ, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సిఓడి ఆప్షన్ కూడా లేదు. సో హోల్సేల్ are retail ఇంకా వీళ్ళు ఇచ్చేదే లెస్ మార్జిన్ అండి, చాలా లెస్ మార్జిన్తో ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ మీరు బార్గెన్ అనేది అయితే చెయ్యొద్దు దయచేసి. సో అట్లా ఇంకా తీసేసుకు వెళ్ళిపోవడమేనమాట. చాలా బాగుంది కలెక్షన్ వైజ్ అయితే. మెటాలిక్ కలర్ అసలు ఉంది, ఇది మెరూన్ రెడ్ సూపర్ ఉందండి. అండ్ ఇట్లా మనకి ఇలా ఇంకా మీకు కావాలంటే ఇంకా బండిల్స్ కూడా ఉన్నాయి. సో హోల్సేల్గా తీసుకుంటాము, రిటైల్ ఎలా అయినా సరే ఇంకా బండిల్ టు బండిల్ కావాలన్నా అది చూసుకోవచ్చు. అక్కడ బండిల్ కూడా రెడీగా ఉందన్నమాట కలెక్షన్ అయితే. మీకు ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోండి. కానీ దయచేసి చెప్తున్నాను కదా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ మీకు ఆన్లైన్ పేమెంట్. ఆ డిజైన్స్ కూడా మీకు ఇంత జూమ్ ఇన్ చేసి చూపించాను.
అన్నీ వచ్చినాయి డిజైన్స్.
హ్యాపీగా ఒక క్లిక్ చేసేసండి, టిక్ మార్క్ చేసి ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పంపించండి. భలే ఉంది కలెక్షన్.
ఇటైనా కూడా వెళ్ళింది.
ఓన్లీ వన్ నైంటీ, షిప్పింగ్ అయితే అదనం అనమాట.
అన్నీ దీంట్లో ఉన్నాయి చూడు.
సో ఎవరు హోల్డ్ ఆప్షన్ లేదు, అది కూడా క్లియర్గా వినండి.
పెట్టా, అన్నీ వచ్చాయి, అన్నీ వచ్చాయి.
నచ్చినవి అయితే ఫాస్ట్గా అయితే తీసుకోకండి. కలర్స్ అయితే చాలా మస్తు కలర్స్ ఉన్నాయండి. ఇందులో కూడా మనం చాలా అయితే చూపించేసాను. సో ఇంకా ఎక్కువ పెట్టినా కూడా లెందీ అయిపోతుంది కాబట్టి సో సింపుల్గా అయితే కట్ చే అదే చూడరు.
చూడరు.
సో అందుకని ఇలా మీకు మెయిన్ డిజైన్స్ అన్నీ ఇంకా అది కూడా హైలైట్ ఉంది. ఏదైనా నూట తొంభై, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Brasso saris, organza brasso, single cut, joint ఎక్కడైనా రావచ్చు. ఒకటి నూట తొంభై, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.